అందరికీ నమస్కారం అండి. సుందరాకాండ వినాయక చవితి రోజు August 27th release అవుతుంది. సో ఇది వెంకటేష్ అని ఫస్ట్ టైం డైరెక్టర్ అండి. బట్ తను చాలా బాగా తీశాడు. అండ్ చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు ఈ సినిమాలో. నరేష్ గారు, సత్య, వాసుకి గారు, శ్రీదేవి గారు, వీర్తి అండ్ అభినవ్ గోమఠం, అజయ్ అండ్ రఘు ఉన్నారు. సో it's a whole ఫ్యామిలీతో పాటు హ్యాపీగా వెళ్ళి చూసే ఒక entertaining film, romantic genre, romantic comedy genre కింద వస్తుంది. అండ్ నేను చాలాసార్లు చెప్పాను అండ్ మీకు తెలుసు ఏంటంటే ట్రైడ్ డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్, రకరకాల కథలు ట్రై చేశాను. సో సోలో అనే సినిమా చేశాను, ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. దాని తర్వాత జో అచ్యుతానంద. బట్ తర్వాత ఎప్పుడు ఎక్కువ సీరియస్ సినిమాలు చేశాను. బట్ this time మళ్ళీ ఒక రొమాంటిక్ కామెడీ ట్రై చేస్తున్నాం. సో ఇప్పటివరకు ట్రైలర్కి, సాంగ్స్కి ఇచ్చిన అప్రిసియేషన్కి చాలా thanks. And డెఫినెట్గా హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి ఒక 2 hours enjoy చేసి మీరు హ్యాపీగా రావచ్చు. సో August 27th ఈ సినిమా రిలీజ్ అవుతుంది. సో మీరు అందరూ తప్పకుండా చూస్తారు, చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారు అనుకుంటున్నాను.
సార్, ఇది two love stories are the same అని ఉంది కదా, ఏం కొత్తదనం ఏం కనిపిస్తుంది సార్ సినిమాలో? సుందర
డెఫినెట్గా ఒక న్యూ ఏజ్ కాన్సెప్ట్ అండి. And no two love stories are the same, ఏ రెండు ప్రేమ కథలు ఒకేలా ఉండవు అనేది మా ఐడియా. సో డెఫినెట్గా దానికి తగ్గట్టు అయితే ఉంటుంది. అండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది కాన్సెప్ట్ అయితే, చాలా కొత్తగా ఉంటుంది. అండ్ అలాగే ఏంటంటే వెరీ హ్యాపీగా ఫ్యామిలీతో చూసే ఒక ఎంటర్టైనింగ్ ఫిలిం అండి.
వైర్ వన్లో అగ్రెసివ్గా కనిపించారు, ఇప్పుడు నార్మల్గా అవుతున్నారు.
నో డిఫరెంట్ జానర్స్ అండి. అంటే కథ నచ్చినప్పుడు మనం రకరకాల పాత్రలు చేయాలి. సో అలాగే ఈ సుందరకాండ వెంకటేష్ గారు చెప్పినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో అందుకని చేశాను.
ఏదైనా క్యారెక్టర్ చేయాలనుకున్నది ఏమైనా ఉందా సార్ ఫ్యూచర్?
డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ and కథ ఎగ్జైట్ చేయాలి ముందు. అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ అయితే కథ. కథ ఎగ్జైట్ చేస్తే చేస్తారండి ఏలాంటిది.
ఏ క్యారెక్టర్?
సార్, అంటే దీంతో పాటు అపార్ట్ ఫ్రమ్ ఎన్టీఆర్ గారికి సంబంధించినటువంటి ఇష్యూ అది నడుస్తూనే ఉంది. ఈ రోజు కూడా ఏకంగా ఆ ఎమ్మెల్యే ఇంటి మీద దాడికి కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా వెళ్ళడం కూడా జరిగింది. అంటే దాని మీద స్పందించారు మీరు, ఆ ఆడియో వాయిస్కి సంబంధించి ఏం చెప్తారు సార్? అంటే మీరు విన్నారా?
నేను ఇంకా వినలేదండి యాక్చువల్గా. నాకు అసలు మీరు చెప్పేంత వరకు ఇది కూడా తెలియదు అసలు నాకు. So I been travelling continuously, ఈ ప్రమోషన్స్, ఈ రిలీజ్ కాపీ హడావిడిలో ఉన్నాను, నేను చూడలేదు అసలు న్యూస్ కూడా. So once I get to know clarity, నా క్లారిటీ లేకుండా నేను మాట్లాడడం కరెక్ట్ కాదండి.
సినిమాలు కాకుండా పొలిటికల్ ఎంట్రీ ఏమైనా ఉందా సార్?
చెప్పాను కదండి, see I come from a political family. So డెఫినెట్గా టైం వచ్చినప్పుడు నేను వస్తాను.
ఇప్పుడు గారి పాలన పైన మీ కామెంట్స్ సార్?
మీరు చెప్పాలండి, నేను నాకంటే మీరే బెటర్ జడ్జెస్.
మీరు దగ్గరగా ఉంటారు కదా సార్ దానివల్ల.
దగ్గరగా నేనున్నా సరే మీరు రోజు స్క్రూటినీ చేసేది మీరు. ఈ లాస్ట్ 1 ఇయర్లో డెఫినెట్గా ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారు. డెఫినెట్గా ఏంటంటే ఇంకా చేయాల్సింది చాలా ఉంది ఈ రాష్ట్రం లో, ఇంకా జాబ్స్ ఇవన్నీ రావాల్సి ఉంది. సో దానికోసం ప్రతిరోజు కృషి చేస్తున్నారు. సో డెఫినెట్గా మనం ఇంకో రాబోయే రోజుల్లో ఇంకా మంచి రిజల్ట్స్ చూస్తామండి. ఓకే,
సార్, కొత్త ప్రాజెక్ట్ సార్, కొత్త ప్రాజెక్ట్స్ మీకు నేషనల్ ప్రాజెక్ట్స్.
అంటే ఓన్లీ లవర్ బాయ్ గానా?
ఆల్రెడీ ఒక 4 స్క్రిప్ట్స్ అయితే ఫైనలైజ్ చేసి ఉంచామండి. ఒకసారి సుందరాకాండ రిలీజ్ అయిన తర్వాత దాని గురించి అనౌన్స్మెంట్స్ ఇస్తాం. యా,
లవర్ బాయ్ గానా లేకపోతే ఏమైనా పొలిటికల్ సినిమాలు కానీ
మంచి కథ దొరికితే ఎలాంటి జానర్ అయినా ఓకే అండి. సో ఇప్పటివరకు అయితే అంత ఎగ్జైటింగ్గా కథ అయితే రాలేదు.
అంటే ఏమైనా వచ్చాయి సార్?
డెఫినెట్గా అంత ఎగ్జైటింగ్ కథ వస్తే ఖచ్చితంగా చేస్తాను.
సార్, మీ ఫ్యామిలీలో మల్టీ స్టార్ చేసే అవకాశం అంటే కళ్యాణ్ రామ్ గారు.
తప్పకుండా అండి. అంటే ఆల్రెడీ నేను అప్పట్లో తారకరత్న గారితో ఒక సినిమా చేశాను. ఒక స్క్రిప్ట్ బాలయ్య గారితో అనుకున్నాం కానీ అది వర్కౌట్ అవ్వలేదు. డెఫినెట్గా ఇప్పుడు బాలయ్య గారిది కానీ తారక్ది కానీ ఎవరిది కళ్యాణ్ రామ్తో గారితో కానీ ఏదైనా ఎగ్జైటింగ్ కథ వచ్చి నచ్చితే డెఫినెట్గా చేస్తాం.
ఇప్పటికీ ఇండస్ట్రీలో మహాభారతం అనే ఒక కాన్సెప్ట్ నడుస్తుంది సార్.
సరే, ఎగ్జైట్మెంట్ కథ.
అంటే మీరు ఏ క్యారెక్టర్ చేయబోతారు?
No, it is the choice of the director అండి. డెఫినెట్గా అడిగితే మాత్రం ఆల్వేస్ దుర్యోధనుడి పాత్ర అంటాను. బట్ ఏంటంటే but it's the choice of the director.
సరే, కథ నచ్చి కొత్త డైరెక్టర్ అయితే యాక్సెప్ట్ చేస్తారా?
ఈ అబ్బాయి కూడా కొత్త డైరెక్టర్ అండి, ఫస్ట్ టైమే తీస్తున్నాడు. సో కథ నచ్చితే డెఫినెట్గా కొత్త డైరెక్టర్తోనే చేస్తాను.
సార్, రాయలసీమకు సంబంధించి ఒక సినిమా హీరో కొంతమంది లోకల్గా ఉండే వాళ్ళని సినిమాల్లోకి తీసుకుంటున్నారు. అలాగే మీ దృష్టికి ఏమైనా వచ్చాయి? మీరు ఏమైనా తీసుకునే అవకాశం ఉందా సార్? లోకల్ ఆర్టిస్టులు ఏమన్నా ఎంకరేజ్?
నో, డెఫినెట్గా అంటే if the script requires and డెఫినెట్గా టాలెంట్ ఉంటే, అంటే రాయలసీమనే కదండి, అన్ని ప్రాంతాలు తెలుగువారు నిజంగా టాలెంట్ ఉండి త్రూ the process వాళ్ళు ఉంటే డెఫినెట్గా తీసుకుంటాం. కథకి హెల్ప్ అవుతుంది. లేకపోతే ఈవెన్ మేము రకరకాల జానర్స్ ప్రొడ్యూస్ కూడా చేయాలనుకుంటున్నాం. సో డెఫినెట్గా దాంట్లో అవకాశం ఉంటే తీసుకుంటాం.
ఈ సినిమాలో 90% తెలుగు వాళ్ళే అందరూ.
సార్, మిమ్మల్ని ఖచ్చితం అంటే ఎవరు?
మోక్షజ్ఞ ఎంట్రీ ఇవ్వబోతున్నారు.
అవును,
దాంట్లో మీరు కూడా సపోర్టెడ్ క్యారెక్టర్ ఉండేది అని కొన్ని సోషల్ మీడియాలో.
లేదు లేదండి, అంటే ఇంకా డెఫినెట్గా తన లాంచ్ త్వరలో ఉంటుంది. బట్ అలాంటిది అయితే నా దృష్టికి అయితే రాలేదు. వస్తే డెఫినెట్గా if it is ఇది చేయొచ్చు అంటే ఖచ్చితంగా చేస్తాను తనతో కూడా.
శ్రీదేవి గారు రీఎంట్రీ సినిమాలో ఆమెతో ఎలా అనిపించింది? వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్?
నువ్వు శ్రీదేవి గారికి చాలా క్రేజ్ ఉందండి జనాల్లో. చాలా ఆల్మోస్ట్ చాలా రోజులు గ్యాప్ తర్వాత టీవీలో చేశారు, కానీ సినిమాల్లో మళ్ళీ ఆల్మోస్ట్ 14 ఇయర్స్ తర్వాత సుందరాకాండ చేశారు. బట్ వెరీ హ్యాపీ, ఇలాంటి ఒక ఇంపార్టెంట్ రోల్ని ఆవిడ ప్లే చేయడం చాలా హ్యాపీ అండి. And it was very nice working with her ఈ సినిమాలో. అండ్ అలాగే ఆవిడతో కాకుండా ఈవెన్ అదర్ యాక్టర్స్ ఆల్సో, నరేష్ గారితో ఫస్ట్ టైం చేస్తున్నాను, వాసుకి గారితో. సో వీళ్ళందరితో పనిచేయడం చాలా బాగుంది యాక్చువల్గా.
దర్శకుడు వెంకటేష్ గారు కొత్త అంటున్నారు, కొత్త దర్శకుడు అంటున్నారు, ఎలా ఛాన్స్ చేస్తారు? నమ్మకం ఏ విధంగా ఉంది?
నో, తను నాతో ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతున్నాడు అండి. మేము రకరకాల కథల మీద వర్క్ చేసాం. దాని తర్వాత ఫస్ట్ ఇంకో కథ అనుకున్నాం, బట్ అది బడ్జెట్ కొంచెం ఎక్కువ అవుతుందని చెప్పి దాని తర్వాత మళ్ళీ సుందరాకాండ అనే ఐడియా చెప్పినప్పుడు నచ్చి చేయడం జరిగిందండి. Yeah, okay, thank you.
Thank you.